నీకంటూ ప్రత్యేకంగా సంతోషం లేదు. మేం నవ్విన ప్రతి క్షణం నీకు ఆనందమే కదా. నీకంటూ ఎప్పుడూ బాధ ఉండదు నాన్న. మేము దిగులుగా ఉన్న ఏ రోజైనా నీకు కష్టమే. నీకంటూ గొప్పగా గెలుపేమీ లేదు నాన్న. మా విజయాలే నీకు గెలుపు. నీకంటూ నిరుత్సాహపడటానికి ఓటమి అంటూ ఏమీ లేదు. మేము ముగ్గురు ఆడపిల్లలము బాధపడితే అదే నీకు ఓటమి. తనకంటూ వేరుగా జీవితం అనేది లేదు. ఎందుకంటే మేమే తన జీవితం. కనులు మూసినా తెరిచినా నీ జ్ఞాపకాలు మెదులుతూ ఉన్నాయి నాన్న. కన్నీటి వర్షాన్ని కానుగ్గా ఇచ్చి కనుమరుగైపోయావు. నీ గుండెల మీద పెట్టుకుని గారాబంగా పెంచుకున్నావు. మా అందరి గుండెల్లో మానిపోని గాయాన్ని చేసావు నాన్న. నా నయనాలకు వెలుగురు పరిచయం చేశావు. చివరికి మమ్మల్ని అందరినీ అంధకారంలోకి వదిలి ఒంటరిగా వెళ్ళిపోయావు. జీవితంలో అన్ని పోరాటాల్లో గెలుపుని చూపించావు. కానీ నీ ప్రాణం కోసం చేసిన పోరాటంలో మాత్రం ఓటమిని పరిచయం చేసావు నాన్న. ఎప్పటికీ మర్చిపోని జ్ఞాపకం మా నాన్న. ఎల్లవేళలా స్మరించుకోవాల్సిన దైవం నాన్న. అలాంటి గొప్ప వ్యక్తి మా నాన్న. ప్లీజ్ ఫ్రెండ్స్, తల్లిదండ్రులు బ్రతికుండగానే బాగా చూసుకోండి. ఆ నరకం మాటలు చెప్పలేము. తండ్రి పోయిన బాధతో ఈ పోస్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.